హలో హాయ్ అండి, నేను మీ maddela venkat village wala. మనకు రీసెంట్గా సుప్రీంకోర్టు ఎస్సీల వర్గీకరణ ఖచ్చితంగా అమలు చేయాలని సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పునిచ్చింది. ఈ తీర్పుకు అనుగుణంగా తెలంగాణ గవర్నమెంట్, రేవంత్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ ఎస్సీ వర్గీకరణ పైన ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీలో 6 సభ్యులు ఉన్నారు, ఆరుగురు ఉన్నారు సభ్యులు. ఈ ఆరుగురు సభ్యులు ఎవరు అంటే ఐఏఎస్ చదివిన వాళ్ళు గారు, ఐపీఎస్ చదివిన వాళ్ళు గారు, అదేవిధంగా మేధావులు వాళ్ళు గారు, ఓన్లీ రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తులు, అదేవిధంగా ఒక మంత్రులు, ఆ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మాత్రమే సభ్యులు ఉన్నారు దాంట్లో. ఆ మంత్రులకు వాళ్ళకు ఉన్న పనులే వాళ్ళకు చాలా ఉంటాయి. అలాంటప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణపై ఈయన ఆరుగురు మంత్రులు కలుపుకొని ఈ మంత్రి ఒక కమిటీగా నియమిస్తే వాళ్ళకు ఆ ఎస్సీలకు కావాల్సిన హక్కులు కానీ, వాళ్ళకు పొందాల్సిన రక్షణలు కానీ వాళ్ళకి ఏం అవగాహన ఉంటుంది అసలు? సో నేనేమంటున్నా అంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఎమ్మటే ఎస్సీ వర్గీకరణ పైన నియమించిన ఆరుగురు సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యులను ఎమ్మటే రద్దు చేసి తొలగించి ఆ ఎస్సీ వర్గీకరణ పైన కమిటీని ఆరుగురు సభ్యులతో కలుపుకున్న కమిటీ రాష్ట్ర ఎస్సీ కమిషన్కు అప్పచెప్పండి. రాష్ట్ర ఎస్సీ కమిషన్కు అప్పచెప్పితే ఎస్సీ కమిషన్ అనేది ఎస్సీలకు కావాల్సిన రక్షణలు కానీ, వాళ్ళకు కావాల్సిన హక్కులు కానీ ఆ ఎస్సీ కమిషన్కి అవగాహన ఉంటుంది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ ఓన్లీ ఈ కమిటీల పైన కమిటీలకు నియమించే సభ్యులకు కూడా రాజకీయం చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. సో నేను ఏమంటున్నా అంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోను షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోల కోసం నెక్స్ట్ మీ ముందుకు వస్తాను. Thank you so much.